పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. Praise the lord. ఈరోజు prayer for the nation Telugu గ్రూప్లో జరిగినటువంటి ప్రార్థన గురించి కొంచెంసేపు మాట్లాడుకుందామండి. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు. మార్కు సువార్త పదకొండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు ప్రార్థన గురించి ప్రభు ఇక్కడ చెప్తూ ఉన్నారండి. ఇక్కడ ఏమంటుందంటే ఇరవై నాలుగో వచనంలో, కనుక మీరు ప్రార్థింపుడు, కనుక మీరు ప్రార్థింపుడు, ప్రార్థనలో మీరు దేనిని అడిగినను మీరు దానిని తప్పక పొందుదరని విశ్ మీరు విశ్వసింపుడు. ప్రభు ఏం చెప్తున్నారంటే, కనుక మీరు ప్రార్థన చేయండి. దానికంటే ముందు ఎలా ప్రార్థన చేయాలి అంటే ఇరవై మూడవ వచనంలో, ఈ పర్వతం లేచి సముద్రమును పడమని మీరు గట్టి విశ్వాసముతో ఆదేశించిన యెడల అట్లే జరుగును. కాబట్టి ప్రార్థన చేసే ముందు మీరు విశ్వాసముతో ప్రార్థన చేయాలి. మనమందరం కూడా విశ్వాసముతో ప్రార్థన చేయాలి. ఎలాంటి విశ్వాసం అంటే గట్టిదైన విశ్వాసం. ఎలాంటి గట్టిదైన విశ్వాసం అంటే, అలాంటి విశ్వాసం ఉన్నప్పుడు ఈ మనకు ఎదురుగా ఉన్నటువంటి పర్వతాన్ని విశ్వాసముతో, గట్టి నమ్మకంతో లేచి సముద్రంలో పడమన్నప్పుడు ఖచ్చితంగా అది వెళ్ళి సముద్రంలో పడుతుంది. అంటే అలా అటువంటి నమ్మకంతో, విశ్వాసముతో మనము ప్రార్థన చేయాలి అని ప్రభు అడుగుతున్నారు. తర్వాత దీంట్లో ఇంకా ఏమంటూ ఉన్నారంటే ఇరవై నాలుగో వచనంలో, కనుక మీరు ప్రార్థన చేయండి. కనుక కాబట్టి మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ప్రార్థన చేయడం, మీరందరూ ప్రార్థన చేయడం, మీరు ప్రార్థన చేయడం అంటే కుటుంబంలో ఏ ఒక్కరూ ప్రార్థన చేయమని దేవుడు కోరుకోవట్లేదండి. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలని దేవుడు కోరుకున్నాడు. కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలి. కుటుంబంలో తల్లి ప్రార్థన చేయాలి, తండ్రి ప్రార్థన చేయాలి, కుమారుడు ప్రార్థన చేయాలి, కుమార్తె ప్రార్థన చేయాలి, తాత ప్రార్థన చేయాలి, మామ ప్రార్థన చేయాలి, మనవడు ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరూ కూడా కుటుంబంలో ప్రార్థన చేయాలి. ఏ ఒక్కరూ ప్రార్థన చేయాలని దేవుడు కోరుకోవటం లేదు. ఒక్క వ్యక్తి మాత్రమే ప్రార్థన చేయాలని దేవుడు కోరుకోవట్లేదు. ప్రతి వ్యక్తి కూడా ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాడు. కుటుంబంలో ప్రతి వ్యక్తి కూడా ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాడు. మన కుటుంబాల్లో కొన్నిసార్లు, చాలాసార్లు ఏంటంటే, మా భర్త ప్రార్థన చేస్తారని మేము ప్రార్థన చేయం, మా భార్య ప్రార్థన చేస్తారు మేము ప్రార్థన చేయం, మా మా అబ్బాయి బాగా ప్రార్థన చేస్తారని మా ప్రార్థన మేము చేయం, మా అమ్మాయి బాగా ప్రార్థన చేస్తారు మేము బాగా ప్రార్థన చేయం, మా తల్లిదండ్రులు ముసలి వాళ్ళు బాగా ప్రార్థన చేస్తారు మేము ప్రార్థన చేయం. అలా కాదండి. దేవుడు కోరుకునేది కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ప్రార్థన చేయాలి. దేవుడు కోరుకునేది సంఘంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ప్రార్థన చేయాలి. దేవుడు కోరుకునేది దేశంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా దేవుడు ప్రార్థన చేయాలి. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ప్రార్థన చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రతి వ్యక్తి కూడా దేవుడితో సంబంధాన్ని ఉంచుకోవాలని కోరుకుంటున్నాడు. ఎటువంటి సంబంధం? తండ్రి కుమారుడి సంబంధం, దేవుడితో మాట్లాడేటువంటి సంబంధం. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడటం, దేవుని యొక్క దేవునిలో పొందటం, దేవుడితో స్నేహం చేయడం. ప్రార్థన అంటే ఒక విధంగా చెప్పాలంటే దేవుడితో ఫ్రెండ్షిప్ చేయడం అండి. నేను ఇంకొక వాక్యంలో ఏముంటుందంటే, నేను నిన్ను బానిసలను పిలవక సేవకులని, సేవకులని పిలవక నేను స్నేహితులని పిలుస్తాను. దేవుడితో మనతో ఫ్రెండ్షిప్ చేయడం కోసం ప్రార్థన చేయమని అడుగుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ చూసినప్పుడు ప్రార్థన చేయడం ఒక ఎత్తు అయితే, తర్వాత ప్రార్థన చేసినప్పుడు ప్రార్థనలో మీరు దేనిని అడిగినను దాన్ని తప్పక పొందుదురని విశ్వసింపుడు. ప్రార్థనలో మీరు ఏది అడుగుతున్నా కూడా దాన్ని ఖచ్చితంగా పొందుతున్నానని విశ్వాసముతో ప్రార్థన చేయాలి. దేవుని అడుగుతున్నప్పుడు ప్రభువా దీన్ని ఇస్తున్నావు నమ్మకంతో, ఒక దాని గురించి, ఒక ఇంటి గురించో లేకపోతే ఒక సమస్య గురించి ప్రార్థిస్తున్నప్పుడు ఇస్తున్నావు నమ్మకంతో మనం ప్రార్థన చేయాలి. అంతేగాని సగం విశ్వాసంతో ప్రార్థన చేయాలి. పూర్తి మనసుతో ప్రభుని, పూర్తి విశ్వాసంతో ప్రభుని ప్రార్థన చేయాలి. ఇరవై ఐదవ వచనంలో, నీవు ప్రార్థించినప్పుడు నీ సోదరునిపై నీకు ఏమైనా మనస్పర్ధ ఉన్నచో వాని క్షమింపుడు. అయితే ప్రభు చెప్తున్నారు చూడండి, ఎంత చక్కగా చెప్తున్నారు. మొదటగా మీరు ప్రార్థన చేయండి. ఎలా ప్రార్థన చేయాలి అంటే గట్టిదైన విశ్వాసముతో ప్రార్థన చేయాలి. తర్వాత విశ్వాసముతో ప్రార్థన చేయడము. అయితే ఇంకోటి ఏంటంటే నమ్మకం, విశ్వసించింది ఖచ్చితంగా జరుగుతుంది అన్న నమ్మకంతో ప్రార్థన చేయాలి. ఈ విధంగా ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయడమే కాదండి, నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ సోదరునిపై నీకేమైనా మనస్పర్ధ ఉన్నచో వానిని క్షమింపుడు. మన సోదరులు ఎవరైతే మన పక్కన వాళ్ళు అవ్వచ్చు, ముందు వాళ్ళు అవ్వచ్చు, మన ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, ఎవరితో అయినా మనకు మనస్పర్ధ ఉన్నట్టు మనకు తెలిసినప్పుడు దానికోసం మనము ప్రార్థన చేయాలి. ఆ వ్యక్తి కోసం మనం ప్రార్థన చేయాలి. వాళ్ళని క్షమించి మనము ప్రార్థన చేయాలి. వాళ్ళతో మనం సఖ్యపడాలి. అది మనకు మనకు అసాధ్యం, మీకు నాకు మనకు అసాధ్యమై ఉండవచ్చు, కానీ దేవుడికి సర్వము సాధ్యమే. ఆ దాన్ని క్షమించే శక్తి మనకు ఉండకపోవచ్చు, కానీ దేవుడు దాన్ని క్షమించగలడు. కాబట్టి మనమందరము కూడా విశ్వాసము నమ్మకముతో ప్రార్థన చేయాలి. ప్రార్థన విశ్వాసముతో దేవుడు ఖచ్చితంగా ఇస్తాడని మనం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తున్నప్పుడు ఎలా ప్రార్థన చేయాలి అంటే ఇతరులను క్షమించి మనము ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు కూడా మనకు ఆశీర్వాదాన్ని ఇస్తూ ఉంటాడు. తర్వాత ఇరవై ఆరో వచనంలో, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ తప్పిదములను క్షమించును. ఎప్పుడైతే ఈ విధంగా విశ్వాసంతో నమ్మకముతో ఇతరులను క్షమించి మనం ప్రార్థన చేస్తూ ఉంటామో అప్పుడు పరలోకములో ఉన్న మీ తండ్రి, మన తండ్రి, ఈ భూమిని ఆకాశాన్ని సృష్టించిన ఈ తండ్రి మా తప్పిదములను క్షమించును, మన పాపాలను మన తప్పిదాలను క్షమించును. ఎప్పుడైతే మనం క్షమిస్తూ ఉన్నామో అప్పుడు యేసయ్య కూడా మన పాపాలను క్షమిస్తున్నాడు. ఎప్పుడు ఇతరుల పాపాలు మనం క్షమిస్తూ ఉన్నామో యేసయ్య కూడా మన పాపాలను క్షమిస్తున్నాడు. ఈ యొక్క కండిషన్ యేసయ్య పెడుతూ ఉన్నాడు. ఇతరుల పాపాలను క్షమించినప్పుడు మన పాపాలను కూడా యేసయ్య క్షమిస్తూ ఉన్నాడు. కానీ చూడండి, మన విశ్వాసముతో ప్రార్థన చేయాలి, నమ్మకంతో ప్రార్థన చేయాలి. విశ్వాసం అంటే ఎలాంటి విశ్వాసం అంటే అది ఏమీ లేకపోయినా కూడా దేవుడు చేయగలడు. ఏమీ లేకపోయినా కూడా దేవుడు చేయగలడు. మంచి ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు అంటే మరి తల్లికి గాబ్రియేల్ దూత కనపడి అంటూ ఉంటాడు, ఇదిగో అమ్మ నీకు ఒక కుమారుడు పుట్టును, ఆయనకి యేసు ఇమ్మానుయేల్ పేరు పెట్టమన్నప్పుడు ఆయన దేవుని కుమారుడు నీకు వస్తూ ఉన్నాడు, నీ ద్వారా పుడుతూ ఉన్నాడు అన్నప్పుడు ఆయన ఏమంటూ ఉంటాడంటే, మరి తల్లి అంటూ ఉంది, ఇది ఎలాగా జరుగుతుంది, నేను పురుషుణ్ణి ఎరుగను కదా అన్నప్పుడు ఆయన గాబ్రియేల్ దూత చెప్తూ ఉన్నాడు, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు, దేవుడికి సర్వము కూడా సాధ్యమే. కాబట్టి దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. అట అటువంటి విశ్వాసంతో, అటువంటి నమ్మకముతో మనము కూడా ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేయడం కాదు, మన ప్రార్థనతో పాటు మన క్రియలు కూడా ఆ విధంగా ఉండాలి. ప్రార్థన తగినటువంటి క్రియలతో మనము దేవుని దగ్గర ఉండాలి. ఖచ్చితంగా విశ్వాసముతో దేవుని ప్రార్థన చేయాలి. ఇతరులను క్షమించి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు.
అదేవిధంగా పరలోకంలో ఉన్నటువంటి మన తండ్రి మన పాపాలన్నీ క్షమించి మనకు మంచి జీవితాన్ని, మంచి ఆశీర్వాదాన్ని దయచేస్తున్నాడు. కాబట్టి విశ్వాసముతో, నమ్మకముతో కుటుంబములో అందరూ కలిసి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేయాలి, విశ్వాసంతో ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసిన ప్రతిసారి కూడా దేవుడు ఇస్తాడు, నా తండ్రి నాకు ఇస్తాడని నమ్మకంతో ప్రార్థన చేయాలి. అతను క్షమించి మనం ప్రార్థన చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the Lord.